శ్రీ gurubhyo namaha. శ్రీమాత్రే నమః. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుదళ కళాస్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ చరణకోణాః పరిణతాః. ఈ శ్లోకంలో మనకి ఆ అమ్మ యొక్క శ్రీచక్ర వర్ణన జరిగింది. అంటే ఏవేవి ఎన్ని ఉంటాయి త్రికోణాలు ఇవన్నీ కూడా ఒక లెక్క ఇచ్చారు. అయితే ఇది మామూలుగా తెలుసుకుందాం అంతే తప్ప దానిలోకి వెళ్ళకూడదు మనము. ఎందుకంటే దానివల్ల మన మన అంటే అది సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనకి చాలా ఉపాసన బలం ఉండాలి, అమ్మ అనుగ్రహం ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి కేవలం అలా తెలుసుకుని ఆహా అమ్మ ఇలాంటి దాంట్లో ఆ మధ్యలో బిందు స్థానంలో ఆ అమ్మ ఉంది అని తెలుసుకుందాం మనం. అవి అంటే అవి తలుచుకున్నా కూడా ఒక పుణ్యం అని అమ్మ చెప్తోంది కాబట్టి మనం అలా తలుచుకుందాం అమ్మని ఆ విధంగా, ఆ జోలికి వెళ్లకుండా ఉందాం, తెలుసుకుని నమస్కారం చేసుకుందాం. ఈ శ్రీచక్రం ఎలా ఉందిట, అందులో కూడా నాలుగు శివచక్రాలు ఉన్నాయట, ఐదు శక్తి చక్రములు, తొమ్మిది మూల ప్రకృతులుట, నలభై నాలుగు కోణాలు, ఎనిమిది దళాలు, పదనారు దళములతో మూడు వలయములు, మూడు రేఖలు. అంటే ఒక వర్ణన చేశారు దాన్ని. అది మనకి ఫోటోలో చూపించినట్టు అలా చూస్తే దీనికి దానికి మనకి కుదరదు, కానీ ఒక భావన అంతే. అమ్మ ఇలా ఉంది, వాటన్నిటి మధ్యలో బిందు స్వరూపంగా శివశక్త్యైక రూపిణిగా ఆవిడుంది, అదొక్కటి మనకి చాలు. పేర్లు తెలుసుకుందాం. శివచక్రముల యొక్క పేర్లు: బిందు చక్రము, అష్టదళ వృత్తము, షోడశ దళ వృత్తము, చతురస్రము. ఇహ అమ్మ చక్రములు శక్తివి: త్రికోణ చక్రము, అష్ట త్రికోణ చక్రము, అంతర్దశార చక్రము, బహిర్దశార చక్రము, చతుర్దశ త్రికోణ చక్రము. ఈ శివుడివేమో ఊర్ధ్వముఖంగా ఉంటాయి, అమ్మవేమో అధముఖంగా ఉంటాయి. అంటే ఆ పైకి కిందకి ఉంటాయి అన్నమాట. ఆ త్రికోణం అనేది ఆ స్వామివేమో త్రికోణంది పైకి వస్తుంది, అమ్మదేమో కిందకు వస్తుంది. దాని తర్వాత అష్టదళ షోడశ పద్మాలు, షోడశ దళ అంటే ఆ రేఖలతోటి ఉన్నాయి.
త్రివలయాలు, ఈ రేఖలు అవన్నీ చతురస్రాలు అలాంటివన్నీ ఉన్నాయట. సరే, ఇక మరి మూల ప్రకృతులు అన్నాం అంటే ఆ కారణం ఏమిటి? ఆ కారణ శక్తులు అవ్యక్తము, మహత్తు, బుద్ధి, మనస్సు, పంచతత్వములు, పంచభూత, పంచప్రాణ, పంచ జ్ఞాన జ్ఞానేంద్రియాలు తెలుసు కదా, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియములు, పంచ తన్మాత్రలు అన్నీ కూడా ఐదైదు. వీటన్నిటితో కూడిందే విశ్వచక్రమైన శ్రీచక్రము. అంటే అర్థమైపోతాను కదా, అంటే బయట ఏదైతే ఉందో ఆ అమ్మ అమ్మ స్థానం అదే. అంటే ఈ విశ్వమే శ్రీచక్రము, అందులో అమ్ముంది. ఇక్కడ ఇప్పుడు ఈ శ్రీచక్రంలో ఎక్కడైనా అమ్మ లేని ప్లేస్ ఉందా? లేదు కదా. అధిష్టానంగా ఉంది. ఇప్పుడు రాజ్యం ఉందండి, అంతటా వ్యాపించింది, అన్ని చోట్ల ఆ రాజుగారివి కనపడుతూ ఉంటాయి. అంటే రాజుగారు మనని చూస్తున్నారనే ఆ భావనతోనే ప్రజలు ఉంటారు. కానీ రాజుగారు ఎక్కడుంటాడు? ఆ రాజు అంటే రాజ అంతఃపురంలో అక్కడ ఉంటాడు, లేదా సింహాసనం మీద అక్కడ కూర్చుని ఉంటాడు కదా. కానీ పాలన అంతా చేస్తాడు. అలాగే ఈ విశ్వచక్రంలో మధ్యలో ఆవిడ ఆ బిందు స్థానంలో ఉండి ఈ సృష్టి కార్యం అంతా నిర్వహిస్తూ ఉంటుందన్నమాట అమ్మ. అయితే ఇక్కడ మనము ఆ అమ్మని శివశక్త్యైక రూపిణిగా భావించను వచ్చు, లేదా అమ్మ బిందు స్వరూపిణి అని కూడా అనొచ్చు. శ్రీచక్ర రాజనిలయాన్ని మనకి లలితలో కూడా వస్తుంది. అలా అంటే శ్రీచక్రంలో ఆవిడ నివసిస్తోంది అని చెప్పచ్చు. అంటే చెప్పడం అంటే ఉన్న యథార్థం అదే. మన భావనకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భావన మధురంగా ఉంటుంది. అందరూ ఆ అమ్మని శివశక్తైక రూపిణిగా భావించాలి అంటే అందరి వల్ల కాకపోవచ్చు. అంటే వాళ్ళ మనసుకి ఇంకో నామం అద్భుతంగా అనిపిస్తుంది, దాన్ని ఆనందంగా అనుభవించగలుగుతారు, అనుభూతి పొందగలుగుతారు. ఒక నామంని భావించాలి అంటే అనుభూతి పొందకుండా అది అనుభవించటం చాలా కష్టం, అది రాదు మనకి. అందరికీ ప్రకృతిని చూస్తే మనసు కరిగిపోతుందా? లేదు కదా. కొంతమందికి మాత్రమే ఆ ఆ ప్రకృతి ఆ అందాలు చూస్తే మనసు పరవశం పొందుతుంది. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, ఏ ఏంటో లేండి వాడు పైత్యం అంటారు. అదా కాదు కదా అది. అందుకని ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క విధంగా స్పందిస్తూ ఉంటుంది. అందుకనే అమ్మ అన్ని రూపాలు పొందింది, అన్ని నామాలు పెట్టుకుంది ఆవిడ. ఏదో ఒక నామం వాడికి ఇదవుతుంది, అప్పుడు వాడు నా దగ్గరకు వస్తాడు, తన్మయత్వం పొందుతాడు, ఆ అఖండ ఆనంద అనుభూతి పొందుతాడు అని చెప్పి అమ్మ అన్ని రూపాలు పెట్టుకుని అన్ని నామాలు పెట్టుకుని పాపం ఆవిడకండి నానా తిప్పలు. మనం ఏముంది, చక్కగా జన్మలు ఎత్తేస్తున్నాము, ఏ తెలిస్తేనేమో అమ్మ దగ్గరికి వెళ్తున్నాం, తెలియపోతే అవసరం వచ్చినప్పుడు నమస్కారం చేసుకుంటున్నాము, మళ్ళీ టిక్కు టిక్కుమని జన్మలు ఎత్తేస్తున్నాం.
కదా. కానీ అమ్మకి ఎన్ని లెక్కలండి పాపం. ఆవిడ మనకి స్ఫురణ ఇస్తూనే ఉంది, నేనున్నానురా, నువ్వు నన్ను పట్టుకుంటే నీకు ఆ జన్మలు ఉండవురా, ఒకవేళ ఏదన్నా శేషం మిగిలినా నీకు ఉత్తమ జన్మ ఇస్తాను నేను అని మనకి రమణ మహర్షి గురించి తెలియచెప్తాంది. పెరియవారు, ఇంకా బోల్డు మంది మనకి ఇప్పుడు శారదా పీఠాధిపతి మన శృంగేరి భారతీ తీర్థస్వామి, వీళ్ళ మహానుభావుల్ని రామకృష్ణ పరమహంస, వీళ్ళందరినీ మనకి చూపిస్తుంది. వాళ్ళందరినీ చదువుతున్నాము, చదివింది అర్థం చేసుకునే కెపాసిటీ ఇచ్చింది. ఎన్ని ఇచ్చిందండి మనకి, చాలా ఇచ్చింది మనకి ఆవిడ. మళ్ళీ దానికి అనుగుణంగా మనని చక్కగా కాశీ పట్టుకెళ్ళింది. కాశీ పట్టుకెళ్ళి ఒట్టిగా ఉందా? ఎన్ని బ్రహ్మాండమైన అనుభూతులు, అనుభవాలు ఎన్నండి. ఆ అభిషేకాలు మనం జన్మలో మర్చిపోగలుగుతామా? ఇవన్నీ ఆవిడ ఎందుకు ఇచ్చిందండి? అనుగ్రహంతో కదా ఇచ్చింది. ఆ అనుగ్రహాన్ని ఆవిడ ఏమంది, అనుగ్రహాన్ని మళ్ళీ లౌకికంలోకి పడేసుకోకుండా నా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయి, ఇంత అద్భుతంగా ఉంటుంది, నువ్వు ఒక్కసారి అనుభవిస్తేనే నీకు ఇంత ఆనందం వచ్చిందే, రోజు అనుభవిస్తే ఇంకెంత ఆనందంగా ఉంటుంది, నువ్వు అలా ఉండిపోగలుగుతావు అని చెప్పి ఆవిడ అన్ని రుచి చూపించింది మనకి. రుచి చూస్తే కదండి రెండోసారి మనం మళ్ళీ అది కొనుక్కుంటాం, ఆర్డర్ చేస్తాం, ఏదన్నా చేస్తాం. అందుకని అన్ని అనుభూతులను ఆవిడ రుచి చూపించిందా లేదా మనకి? ఆ రుచిని మనం పట్టుకోవాలి, పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఒట్టిగా కొంచెం రుచి చూస్తేనే మనకి ఇలా ఉందే, గిల్లి ఇలా నాకుతాను చూసారా అంటే అబ్బో బాగుంది బాగుంది అంటాం, కానీ తృప్తి పొందుతామా మనం? బాహ్యం వాటికి మొత్తం కావాలి అనుకుంటాం. అదే విధంగా ఇక్కడ కూడా ఆ అమ్మ దగ్గర మనము ఒట్టిగా రుచి చూసి ఆ కాస్తతోటి తృప్తి పొందకూడదు, ఇంకా కావాలి, మొత్తంగా పరిపూర్ణంగా మనం పొందాలి అన్న తపన మనలో బయలుదేరాలి. కాబట్టి అమ్మ ఆ శ్రీచక్రంలో ఎలా ఉంటుందో ఆవిడ చెప్పింది. ఎక్కడా కూడా మళ్ళీ శివుడికి భిన్నంగా లేదు ఆవిడ, ఇద్దరు కలిసే ఉన్నారు. అది ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఇద్దరు కలిసే ఉన్నారు, ఇద్దరికి భిన్నం లేదు. అమ్మ అయ్యగా ఉండాలి కాబట్టి ఇద్దరు అయ్యారు తప్ప లేకపోతే ఇద్దరు ఒకటే. ఒకటి మన కోసం రెండు అయ్యింది, కానీ మనం రెండుగా చూడకూడదు, ఇద్దరిని ఒకటిగానే చూడాలి. అమ్మని నాన్నని వేరు చేయొచ్చా? కాదు కదా, అమ్మ నాన్న ఒకటే. వాళ్ళిద్దరిని ఎప్పుడు మనం ఒకటిగా చూడాలి తప్ప మనం వాళ్ళిద్దరిని భిన్నంగా చూడదు చూడకూడదు. అమ్మని కాకా పట్టేసేద్దాం, నాన్న ఇది చేసి, లేదా నాన్నని కాకా పట్టి అమ్మని ఇది చేసేద్దాం అనుకుంటే దానికన్నా ఘోరమైన పాపం ఇంకోటి ఉండదు మనకి. కాబట్టి వాళ్ళిద్దరిని ఎప్పుడు మనం ఒకటిగానే చూడాలి తప్ప ద్వేషభావాలు, ఇంకో భావాలు, భిన్న భావాలు ఉండకూడదు. వాళ్ళిద్దరిని విడివిడిగా ఉంచాలని కానీ విడివిడిగా చూడాలని అసలు విడి భిన్న దృష్టి ఉండకూడదు. అందుకని అమ్మ ప్రతి చోట కూడా మీ ఇద్దరం ఒకటే అని చెప్తుంది. అర్ధనారీశ్వరం మేము అంది. వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో అవన్నీ మీకు అనవసరము, మీరు మటుకు అమ్మా నాన్నను ఒకటిగానే చూడండి. ఇద్దరు భిన్న వస్తువులు కాదు, ఇద్దరు ఒకటే. శుభం భూయాత్. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.